కిలోమీటర్లు నడవాలంటే తమాషా కాదు. ఇంత దూరం కష్టపడి నడిచి వీళ్ళిద్దరూ ఏ నిర్ణయం తీసుకోవాలనేది వీళ్ళిద్దరూ చర్చించుకొని వారు ప్రజాభిప్రాయం కొరకుంది, మేము మాట్లాడతాము, మా ప్రజా అభిప్రాయం చెప్తాము అని కొంతమంది ఈరోజు నాకు కొన్ని పేర్లు ఇచ్చున్నారు. అవే కాదు, అదేవిధంగా వీరిద్దరు కూడా తన అభిప్రాయాన్ని వెల్లబస్తారని ఆయన పేరు ఇచ్చినారు. ఆయన్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి మీరు అంతా కూడా ఖాళీలు ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి, దయచేసి కూర్చో.
అయితే చాలా సులభం అనుకున్నా. వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోలేరమ్మ దగ్గర నుంచి సులభంగా నడిచేయచ్చు అనుకున్నా. నేనే పడిపోయినా. అటువంటి పరిస్థితి. చాలా ఘనంగా వారు రావడం జరిగింది ఉదయగిరి నియోజకవర్గం నుంచి. బుచ్చిరెడ్డిపాళెం, కొడవలూరు, విడవలూరు ఈ యొక్క సమావేశం మనం అనుకుంది అభిప్రాయ సేకరణని. ఈ అభిప్రాయ సేకరణలో ఇప్పుడు పదిహేను మంది మాట్లాడారు. ఇప్పటికే కాలాతీతమైందని చాలా మంది వెళ్ళిపోతున్నారు. ఓన్లీ ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారి అభిమానులు మరియు విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషుల యొక్క సమావేశం. మనం అభిప్రాయ సేకరణ చేసుకుని భవిష్యత్తులో మేమిద్దరం ఏ విధంగా మెసులుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనే దానికి మేము మీ యొక్క అభిప్రాయాలను అడగడం జరిగింది. ఇప్పుడు పదిహేను మంది చెప్పారు. కొంతమంది మా వెంట ఉంటానన్నారు, కొంతమంది ఎటు పోయినా ఉంటామన్నారు. ఒక ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటానన్నాడు, పోదామన్నాడు. ఒక ఆయన ఏ పార్టీలో పోదామన్నాడు. ఇంకా చాలామంది వీళ్ళందరూ ఏమేం చెప్పారో అన్ని నోట్ చేసుకొని ఉన్నా. ఇంకా చాలా మందిని మాట్లాడించలేని పరిస్థితి. ఇతర నాయకులందరినీ కూడా నేను పిలిచి నేను వేణన్న మేమిద్దరం మీ వాళ్ళందరితో మాట్లాడి సమిష్టిగా ఒక సమగ్రమైన నిర్ణయం తీసుకునేదానికి ప్రయత్నం చేయాలని ఉన్నాం. మీ కుటుంబాల్లో భాగంగా ఉన్న నాకు మీ యొక్క సూచనే ముఖ్యం. మీరు ఇచ్చిన సూచనలను ఫాలో అయ్యి నేను కానీ వేణుగోపాల్ రెడ్డి గారు కానీ మేమిద్దరం నిర్ణయం తీసుకుంటాం. ఏదైనా ఈ చెప్పిన పదిహేను మంది నాయకులే కాకుండా ఇంకా ఇతర నాయకులతో కూడా మాట్లాడతాను. వీళ్ళందరినీ.
అది అందరితో డిస్కస్ చేసి మీకు తెలియపరిచి అవతల మనం ఎటు పోదాం అనేది ఒక నిర్ణయం తీసుకుందాం. ఈరోజు ఈ పాదయాత్రలో ఎంతమంది వచ్చారని తెలీదు, ఎన్నో కష్టాలు పడి వచ్చారు. మీరందరూ ఇంత కష్టాలు పడి ఏదో ఒక ప్రోగ్రాంకి వచ్చిపోయేది కాదు, ఇంత దూరం నడిచి రావడం అనేది చాలా గొప్ప విషయం. మనం చాలా ప్రోగ్రాంలు మనం నా జీవిత కాలంలో చాలా ప్రోగ్రాంలు ఆర్గనైజ్ చేస్తే కానీ ఈ పాదయాత్ర లాంటి ప్రోగ్రాం ఎప్పుడు పెట్టుకోలే, రుణపడి ఉన్నా. రాబోయే రోజుల్లో ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాం. వేనన్న ఇప్పటికే చెప్పున్నారు, మా ఇద్దరిలో ఎవరో ఒకరు పోటీ చేస్తామని. నాతో ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినా వారికి, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఈరోజు నాతో పాదయాత్రలో పాల్గొని నా వెన్ను తట్టి నాతోటి ఉన్నారు. మరి సహకారాన్ని మరువలేను. మా ఇద్దరిలో ఎవరికిచ్చినా పర్వాలేదు, నాకేం ఇబ్బంది అభ్యంతరం లేదు. ఖచ్చితంగా మేమందరమే మీ సహకారం మనమందరమే కలిసి కట్టుగా ఉండి మంచి నిర్ణయం తీసుకొని మనం అందరం ముందుకు పోదాం. పెద్దలు అధిష్టానం కానివ్వండి, లేక చాలామంది చెప్పారు వ్యక్తిగతంగా మనం ముందుకు పోదామని, లేకపోతే ఇతర పార్టీ ఎవరు వచ్చినా పోదామని. ఏదైనా ఫైనల్గా మీతో డిస్కస్ చేసి నాయకులందరితో వారి అభిప్రాయం ఏకాభిప్రాయం తీసుకొని దాని మీద నిర్ణయం తీసుకుంటాను. ఈరోజు పూర్తి నిర్ణయం తీసుకొని అనౌన్స్ చేయలేని పరిస్థితి వచ్చింది కాబట్టి పత్రికా విలేకరులందరూ కూడా ఆసక్తిగా ఉన్నారు, ఏదో ఈ మీటింగ్ అయిన తర్వాత డిక్లేర్ చేసేస్తారని. అది అసంపూర్తిగా అయింది కాబట్టి త్వరితగతిన రెండు మూడు రోజుల్లో మీకు ఒక కన్స్ట్రక్టివ్ డిసిషన్ తీసుకొని అందరితో చర్చించుకొని తీసుకుంటాను. మరోసారి చెప్తున్నా, పోలేరమ్మ తల్లి సాక్షిగా, ప్రసన్న వెంకటేశ్వర స్వామి సాక్షిగా, ఆ సాయినాథుని సహకారంతో మీరు చూపిన ఆదరణ, మీరు ఈ నడిచినోళ్లే కాదు.